ప్రతి ఒక్కడిలోనూ పాపపుణ్యాలు అనేవి ఉంటాయి. మనిషి అన్న తర్వాత పాపము పుణ్యము రెండిటితోనూ ఈ లోకం వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. పాపపుణ్యాలు రెండు ఉంటే ఈ లోకం వస్తుంది. ఉభాభ్యాం మనుష్యలోకం అని. ఈ మనుష్యలోకాన్ని జీవుడు ఎందుకు పొందుతున్నాడు? పాపపుణ్యాలతో పొందుతున్నాడు. పుణ్యంతో స్వర్గానికి వెళ్తున్నాడు, పాపంతో నరకానికి వెళ్తున్నాడు. పాపపుణ్యాలు రెండు ఉంటే మనుష్యలోకానికి వేస్తున్నాడు. అది రెండు ఉంటాయి. కానీ ఎవరిలో అయితే పాపము అంశ కొద్దిగా తక్కువగా పుణ్యాంశ ఎక్కువగా ఉంటుందో, విజయేతస్య జాయంతే సిద్ధయోత్ర న సంశయః, ఆ పుణ్యము వాడికి విజయము కలగటంలో, గెలుపు కలగటంలో సిద్ధుల్ని అందిస్తుంది. సిద్ధి రావాలి అంటే పుణ్యం కావాలి. మంత్రసిద్ధి కానీ ఇంకొక ఇంకొక సిద్ధి కానీ ఏ సిద్ధి అయినా సరే మనం చేసిన పుణ్యం తోడైతే సిద్ధి ఇస్తుంది. అందుకనే జపం చేసేటప్పుడు, అనుష్ఠానం చేసేటప్పుడు, తపస్సు చేసేటప్పుడు చాలా పరీక్షలు ఎదురవుతాయి. ఆ పరీక్షలు ఎదురైనప్పుడు ఈ సాధన చేసే వ్యక్తి ఎలా ఉన్నాడు అని భగవంతుడు పరీక్ష పెడుతున్నాడు. నువ్వు జపం చేస్తున్నావు, ఎవరో వచ్చారు, పాపం వయస్సు అయిన ఎవరో వచ్చారు, లేదా ఒక గర్భిణీ స్త్రీ వచ్చింది, సహాయం అవసరం, తల తిరిగి తూలి పడిపోతూ ఉన్నారు, నీ దగ్గర నీళ్లున్నాయి, నేను జపంలో ఉన్నా, తపస్సులో ఉన్నా, సహాయం చేయను అని కూర్చున్నావా, పోయింది. సహాయం చేయలేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా పుణ్యం రాకపోగా నువ్వు ఇదివరకు సంపాదించిన పుణ్యం కూడా స్వాహ గోవింద. ఎందుకది నీకు ఎదురైన పరీక్ష. నీలో సత్వగుణముందా లేదా అని భగవంతుడు పరీక్ష చేస్తున్నాడు. నువ్వేం చేశావు? నేను నా జపమే ముఖ్యం, ఎవడు ఎట్లా పోతే నాకెందుకు అన్నావు. నీ ముందు అది వచ్చింది, ఆ దృశ్యం నీకు కనిపిస్తోంది. ఎందుకు నీ దగ్గరికి రావాలి అంటే నీ నుంచి భగవంతుడు దీన్ని ఆశిస్తున్నాడు, నువ్వు ఇలా పుణ్యం చేయరా అని చెప్తున్నాడు. ఆ పుణ్యం చేస్తే విశ్వామిత్రుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. రామాయణంలో ఉంది, చదవండి. వెయ్యి సంవత్సరాలు తీవ్రమైన తపస్సు. తపస్సు అంటే విశ్వామిత్రుడు. ఈ మాట శతానందుడు స్వయంగా చెప్పాడు. అయ్యా, ఈయన సామాన్యుడు కాదు విశ్వామిత్రుడు అంటే, తపస్సు మూర్తి భవిస్తే విశ్వామిత్రులాగా ఉంటాడు, అంత తపస్సు చేశాడు ఆయన, సామాన్యుడు కాదు. ఆ తపస్సు చేస్తున్నప్పుడు ఏమీ తినలే ఆయన, కఠినోపవాసంలో ఉన్నాడు విశ్వామిత్ర మహర్షి. తపస్సు పూర్తయింది. సో వెయ్యి సంవత్సరాలంటే ఒక వెయ్యి రోజులు అనుకోండి ఈ కాలంలో. వెయ్యి సంవత్సరాలంటే అర్థం కాదు కదా, అది త్రేతాయుగం, ఇప్పటికి అర్థం కాదు. వెయ్యి రోజులు ఏమీ తినకుండా ఉండటం సామాన్యమా అండి? ఉన్నాడు వెయ్యి సంవత్సరాలు.
తపస్సు అయింది, సిద్ధి అయింది, తెలిసింది తనకే. తను అనుకున్నాడు ఆ సమయం పూర్తి అయింది, ఏదో చాతుర్మాస్య వ్రతం అన్నట్టుగా ఆయన ఒక వెయ్యి రోజులు సంకల్పం చేసుకున్నాడు, వ్రతం పూర్తి అయింది. పూర్తి అయితే అప్పుడు ఆయన భోజనం పెట్టుకున్నాడు, ముందు అన్నం పెట్టుకున్నాడు తిందామని. ఈలోగా ఒక పేద వేద విద్వాంసుడు వచ్చి, అయ్యా ఆకలిగా ఉంది అన్నం పెట్టండి అన్నాడు. చూశాడు తపస్సు. విశ్వామిత్రుడికి అర్థమైంది, వచ్చింది ఎవరో కాదు, మనల్ని పరీక్ష పెట్టడానికి ఇంద్రుడే వచ్చాడు అని. ఆయనకి సహజంగా ఉండే కోపంతో శాపం పెట్టేవాడే, కానీ ఇప్పుడు అవన్నీ లేవు, తపస్సుతో అవన్నీ వెళ్ళిపోయాయి. వెంటనే ఆ పెట్టుకున్న విస్తరి విస్తరి అలా ఇచ్చేశాడు, దత్తం అన్నాడు విశ్వామిత్ర మహర్షి. వెంటనే ఆ పేద వేద విద్వాంసుడు ఇంద్రుడి రూపాన్ని ధరించి నీకు తపస్సు సిద్ధి అయింది అని ఆశీర్వదించాడు. ఇది రామాయణంలో వచ్చింది పరీక్ష. మనం అనుకుంటాము అంత తపస్సు చేసిన వాడిని పరీక్ష పెట్టాలా అని అనుకుంటాం. అదే అదే ముఖ్యం. వెయ్యి సంవత్సరాల తపస్సు ఒక ఎత్తు, ఆ రోజు విశ్వామిత్రుడు చేసిన ఆ అన్నదానం ఒక ఎత్తు. అది మనం మర్చిపోకూడదు, అదే ముఖ్యం. ఎవడరా నువ్వు వచ్చేప్పుడు నాకు ఆకలిగా ఉంది నేను తింటా అని ఉంటే ఇంకో రెండు వేల సంవత్సరాలు తపస్సు చేయాల్సి వచ్చేది విశ్వామిత్రుడు కూర్చు. అది చూసారా, అక్కడ మనకి చూపించారు రామాయణంలో, పరీక్షలు ఇట్లా ఉంటాయి, దానికి ఎదుర్కోవాలి, నిలబడాలి, అప్పుడే తపస్సిద్ధి అని. అందుకనే సిద్ధయోత్ర న సంశయ, చేసిన పుణ్యము సిద్ధులిస్తుంది, ఆ సిద్ధుల ద్వారా జయాన్ని కలిగిస్తుంది.